Hello all, welcome back to my channel. నేను మీ అంజలి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను షాపింగ్ వీడియో పెట్టాను కదా మా వాడి బర్త్డేకి నా షాపింగ్ అని. సో ఆ ప్రోడక్ట్లు అయితే వచ్చాయి అన్నమాట. సో అవి ఎలా వచ్చాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. నా ఛానల్ని ఎవరైనా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. So let's get started. So first అయితే ఇదన్నమాట. ఇది లెహంగాలో వేసుకోవడానికని తీసుకున్నాను అన్నమాట. సో ఇక్కడైతే ఓపెన్ చేసేస్తున్నాను అన్నమాట. ఇంకా ఓపెన్ చేసి చూడగానే అస్సలు బాగోలేదన్నమాట. ఏదో ఒక రకంగా వచ్చింది అది. అసలు ఎంత డిసప్పాయింట్ అయ్యాను దీన్ని చూసి. ఎంతో ఆశతో ఆర్డర్ పట్టుకున్నాను, ఎప్పుడో నుంచి దాచిపెట్టుకుంటున్నాను. మళ్ళీ రిటర్న్ పెట్టి మళ్ళీ ఆర్డర్ చేయడానికి టైం కూడా లేదు, ఒక్కరోజే ఉంది. సో చాలా డిసప్పాయింట్ అయ్యానన్నమాట. తర్వాత అయితే బర్త్డే డెకరేషన్స్. ఫస్ట్ అయితే పంప్ ఒకటి వచ్చింది దాంతో. ఇంక తర్వాత అయితే బెలూన్స్ అన్నమాట. అండ్ బ్లాక్ అండ్ గోల్డ్ కలర్లో బెలూన్స్ అయితే వచ్చాయి. 50 బెలూన్స్ ఉన్నాయి. అండ్ దానికి 2 వే ప్లాస్టర్. ఇంకా తర్వాత స్టార్ సింబల్స్ ఊదడానికి ఒక పైప్ అయితే వచ్చింది. ఇంకా ఇవైతే స్టార్ సింబల్స్ అనమాట, 2 వచ్చాయి. అండ్ ఒక హ్యాపీ బర్త్డేది. అండ్ అందులో ఒక స్టిక్కర్ అయితే వచ్చిందనమాట, అంటే హ్యాపీ బర్త్డే అది డెకరేట్ చేసి పెట్టుకోవడానికి. అండ్ 2 బెల్ వెనకాల ఉంటాయి కదా డెకరేషన్, అవి వచ్చాయి. ఇప్పుడైతే పంప్ అసలు పనిచేస్తుందా లేదా అని ఒక బెలూన్తో అయితే ట్రై చేశాను అన్నమాట.
సో ఒక.
సో మంచిగా బెలూన్ లోపల పెట్టేసి ఊదేశాను అన్నమాట. సో మంచిగానే వచ్చింది, గుడ్ అనమాట. తర్వాత వచ్చేసి ఇది జ్యువెలరీ అనమాట ఇది. సో ఇంకా ఓపెన్ చేయంగానే ఫస్ట్ అయితే ear rings and పాపిడి బిళ్ళ అనమాట. సో ఇవైతే మంచిగానే అనిపించాయి 3 ఇయర్ రింగ్స్ చాలా పెద్దవిగా ఉన్నాయి. సో తర్వాత అయితే నెక్ సెట్ ఇది ఒకటే వచ్చింది, అంటే ఒకటే ఆర్డర్ పెట్టాను కదా. సో ఇంకా ఇదన్నమాట నెక్ సెట్, ఇదైతే బాగానే ఉంది. తర్వాత ఇదేంటంటే మనం ఇయర్ రింగ్స్ వేసుకున్నప్పుడు మన చేయి మీద అంత ప్రెజర్ పడకుండా ఒకటి ఆర్డర్ పెట్టాను కదా. నా వీడియో చూస్తున్నట్టయితే మీకు అర్థమవుతుంది. సో ఇవన్నమాట. అండ్ ఇదన్నమాట వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకోవాలి, మన చేయి మీద అంత ప్రెజర్ పడదు అండ్ చేయి కూడా అంత నొప్పి రాదన్నమాట. సో ఇవైతే 2 పేర్స్ వచ్చాయి, ఒకటి పెద్దది ఒకటి చిన్నదన్నమాట. సో చూడండి, పెద్దదైతే కొంచెం పెద్దగా అయినట్టు అనిపించింది, చిన్నదైతే కొంచెం సరిపోయింది నా చెవికి. సో ఇదన్నమాట. అండ్ ఇంకా తర్వాత అయితే లెహంగా, ఇది నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇచ్చేసాను, అందుకే ఒక వీడియో తీసి పెట్టుకున్నాను అన్నమాట. అంటే నేను అన్నీ ఒకేసారి ఆర్డర్ పెడితే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వచ్చాయన్నమాట. సో ఫస్ట్ లెహంగా వచ్చేసింది, అందుకే ఇంకా అది స్టిచ్చింగ్ ఇచ్చేసాను, మళ్ళీ స్టిచ్చింగ్ అవ్వాలి కదా అని. సో ఇదైతే స్కర్ట్ అనమాట. అండ్ ఇదైతే దుప్పటా అనమాట. అండ్ ఇది బ్లౌజు. అసలు ఇది నేను ఓపెన్ చేయగానే షాక్ అయ్యాను అనమాట. అంటే ఇది బ్లౌజు ఒక పార్ట్ అండ్ హ్యాండ్స్ ఒక పార్ట్ అండ్ లోపల ఒక లైనింగ్ కూడా వచ్చింది, అదొక పార్ట్. ఇన్ని పార్ట్లు వచ్చాయంటే ఇన్ని ముక్కలు వచ్చాయంటే అని నేను షాక్ అయిపోయాను అసలు. సో ఇదన్నమాట నా Meesho order. Subscribe for more.